హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చేపలకు వచ్చాము ఈరోజు. ఇక్కడైతే బాగానే మంది ఉన్నారు, చేపలు పడుతున్నారు. మరి పడ్డాయో లేదో తెలియదు. గంగ అయితే బాగా ఫుల్గా వచ్చింది. చూడు ఎంతగానో ఉందో గంగ, బాగానే పారుతుంది. గంగ నీళ్ళు అయితే బాగా నచ్చినాయి. అతను ఎవరో మళ్ళీ లోపలికి వెళ్తుండు. మరి చూద్దాం మరి మనకేం చేపలు పడతాయో.
గరక తొలగకుండా.
చూద్దాం చేపలు పడతాయో లేదో. వేసిండు బస్ సగం ఒడ్డుకి సగం లోపలికి వేసిండు. ఆ పడ్డాయి చేపలు పడ్డాయి. గుంజు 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 పడ్డాయి, మా పడ్డాయి చేపలు. రవాట పిల్లలు పడ్డాయి, మా పడ్డాయి. ఒక రెండు మూడు కిలోలు పడ్డాయి. సగం ఒడ్డుకేసిండు, మొత్తం లోపలికి వేసిండు, మంచిగా ఉంటుండే. మొత్తం ఒడ్డుకేసిండు, సగం ఏమో నీళ్ళలో వేసిండు, సగం ఒడ్డుకేసిండు. అప్పుడు మా పడ్డాయి ఒక మూడు కిలోలు ఏమైతే కావచ్చు. ఫస్ట్ వాటైతే మంచిగా పడ్డాయి. మరి మళ్ళీ ఇంకో దగ్గరికి పోదాం, చూద్దాం అక్కడ పడతాయి లేదో చూస్తే. ఫస్ట్ వాటికైతే మంచిగా పడ్డాయి, ఒక మూడు కిలోల దాకా పడ్డాయి. సరే మరి బుట్టలో వేసుకొని ఇంకా పోడే, ఇంకా బుట్టలు వేసుకొని పోడే. వేరే దగ్గరికి వెళ్తే మరి అక్కడ ఏమైనా పడతాయి లేదో చూద్దాం. ఇంకా బుట్టలు వేసుకొని పోతాం. ఇర్రు ఇర్రు బుట్టలు వేయర్రు. ఇక వేరే దగ్గరికి వచ్చినాం, చూద్దాం ఇక్కడ ఎత్తుండు పడతాయి లేదో. వేసిండు, బాగా గడ్డి మీద పడ్డది. ఏం పడలే చేపలు, ఏం పడలే. జాగ్రత్త కింద పడతావు. ఏం పడలే. ఇగో ఇక్కడ ఈ what waste అయింది, ఏం పడలే. సరే వేరే దగ్గరకు వచ్చిన, వేరే దగ్గరికి వచ్చినాం. వేస్తాండు, మరి ఇక్కడ పడతాయి లేదో చూద్దాం. ఏం మెసులుతలేవు, పడలేదు కావచ్చు ఇంకా ఇంట్లో. ఏ పడలే చేపలు, ఇక్కడ చూద్దాం పడలే. రెండు ప్లేసులే వేస్ట్ అయింది చేపలు. ఇంట్లో ఫస్ట్ ప్లేస్లో అక్కడ వల్లే, ఇక్కడ వల్లే, రెండు ప్లేసులు వేస్ట్ అయినాయి. పడ్డాయి పడ్డాయి పడ్డాయి, మెసులుతున్నాయి, పడ్డాయి. ఒకటేం పడ్డట్టుంది, చూద్దాం. ఒకటి తీస్తాడు, ఒకటో రెండు పడ్డట్టున్నాయి. రెండు పడ్డాయి.
రెండోది వేస్ట్ అయింది. ఈ మూడు ప్లేస్లో మళ్ళీ రెండు పడ్డాయి. చూద్దాం మరి వేరే దగ్గరికి పోయి మళ్ళీ అక్కడ వేసి చూద్దాం అక్కడ ఏమైనా పడతాయి లేదో. మా వాడు అక్కడ చేపలు నేను చూపిస్తాడు, మరి ఉన్నాయి లేవో చూద్దాం. అక్కడ ఉన్నాయి అంటాడు, మరి చూద్దాం వేస్తాడు మరి. వేసిండు. ఏదో ఒకటి మిసిలింది. చేపలు పడ్డాయి లేదా? పడ్డాయి పడ్డాయి, మిసులుతున్నాయి. ఒకటే మిసిలింది. ఆ రెండు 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 ఉన్నాయి. ఒక కంప పట్టుకుంది, మొత్తం కంప తట్టుకుంది. పడ్డాయి, మా పడ్డాయి. మూడు ఏమున్నాయి, మూడు నాలుగు పడ్డాయి. మొత్తం రవ్వ రవ్వులు పిల్లలు పడుతున్నాయి. ఈ గంగకి బాగా వచ్చినట్టున్నాయి రవ్వు పిల్లలు. మొత్తం చిన్నవి పావు కిలో సైజులు పడుతున్నాయి అన్నీ. వేరే ప్లేస్కి వచ్చినాం, వేసిండు మరి. ఇక్కడ ఏమైనా పడితే మరి లేదు. లాస్ట్ ఇంకా ఇంక ఈ ఒక్కసారి ఇక్కడ వేసుకుని ఇంక వెళ్ళిపోతాం. ఇది లాస్ట్. ఇది ఒకటి మిసులుతుంది మరి, పడ్డాయి అంటున్నాయి. ఇంట్లో బాగానే పడ్డాయి అనుకుంటా. మిసులుతుంది ఒకటి అయితే. ఓకే ఫ్రెండ్స్, పడ్డాయి మరి. లాస్ట్ వాటిది. ఇంకా పోతున్నాం ఇంటికి. ఇదే లాస్ట్. మళ్ళీ పొద్దు పోతుంది. ఈ చేపలు అమ్ముకోవాలిగా మళ్ళీ. ఈ అమ్మేసరికి మళ్ళీ లేట్ అవుతుంది. మొత్తం ఒక పడ్డాయి, ఒక పది కిలోల దాకా పడ్డాయి మొత్తం. అన్ని ప్లేస్లలో అయ్యాక ఒక పది కిలోలు పదిహేను కిలోలు అవుతాయి. ఈ అమ్ముకునేసరికి మళ్ళీ పొద్దు పోద్ది. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, లైక్ అయితే చేస్తలేరు. లైక్ ఖచ్చితంగా కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Okay friends, bye bye.